నాలుగు వందలు రీచ్ అవ్వకపోయినా మమ అనిపించారు.
అది పెద్ద విషయం కదా, మీరు మొదటిది చిన్నగా చెప్తున్నారు. సో దేశ ప్రధానిగా మూడోసారి కాబోతున్న మోదీ గారికి మనం అభినందనలు చెప్దాం.
హ్మ్.
అలాగే అయితే ఆయన మెలో డౌన్ అంటే గతంలో ఉన్న దాని నుంచి బాహుబలి ఇమేజ్ నుంచి కొంచెం మామూలు ఇమేజ్కి వచ్చి ఆయన ప్రధాని అవుతున్నారు అనేది ఇక్కడ కీలకమైన విషయం.
అవును.
అంటే అబ్కా బార్ చార్ సౌ పార్ అనే దాని దగ్గర నుంచి నాలుగు వందల స్థానాలు అన్న దగ్గర నుంచి మూడు వందలు కూడా లేకపోగా గతంలో రెండు వేల పద్ పంతొమ్మిదిలో ఒక్క బీజేపీకే మూడు వందల మూడు స్థానాలు వచ్చాయి. సో ఇప్పుడు మూడు వందల మూడులో అరవై మూడు అరవై తగ్గాయి.
అవును.
సో చాలా పెద్ద సంఖ్య.
అవును.
ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఉత్తరప్రదేశ్లో మాయావతి పోటీ చేయడం వల్ల పదహారు స్థానాల్లో బీజేపీ గెలిచింది ఓట్ల చీలికతో.
హ్మ్.
ఆ పదహారు కూడా కలిపితే ఉత్తరప్రదేశ్ గుండెగా ఈ సక్సెస్కు. సో ఉత్తరప్రదేశ్లో గతసారి అరవై నాలుగు అట్లా వచ్చాయి బీజేపీకి, ఇప్పుడు ముప్పై మూడు వచ్చాయి.
హ్మ్.
అంటే యూపీలో కాబోయే ప్రధానిగా చెప్పబడిన యోగి ఆదిత్యనాథ్, సాక్షాత్తు శ్రీరామచంద్రుడు అందరూ ఆ ఫైజా ఫైజాబాద్ సీట్లో కూడా ఓడిపోయారు.
అవును. సకాల సగ పడిపోతుంది.
అయోధ్య ఎక్కడైతే ఉందో అక్కడ కూడా ఓడిపోయారు.
హ్మ్.
సో ఇక్కడ మోదీ మళ్ళీ అవ్వటం అనే దాన్ని మనం తప్పకుండా మనం ముఖ్యమైన అంశంగా ఉంటుంది. మూడోసారి జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఎవరు ప్రధాని అవ్వలేదు, ఆ క్రెడిట్ మోదీకి వస్తుంది.
హ్మ్. ఆ రికార్డ్ ఈయనే. హ్మ్.
కానీ అదే సమయంలో తప్పకుండా ఆయన ఒక విధంగా బలహీనపడిన బలహీనపడిన ఇమేజ్తో ఆయన వస్తున్నాడు. అతి బలమైన బాహుబలి ప్రధాని కాదు ఇప్పటికీ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వచ్చిన తర్వాత ఆయన వేరే కాదు, బాహుబలి నుంచి బలహీనపడిన బాహుబలిలాగా ఇప్పుడు మోదీ వస్తున్నారు. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ పొగడ్తలు ఇవన్నీ చేయటంలో కూడా మీకు అది కనిపిస్తుంది. ఆయన దరిదాపుల్లో కూడా ఎవరు నిలబడలేని పరిస్థితి నుంచి.
హ్మ్. అవును.
కాబట్టి ఓకే, వీళ్ళకు మెజారిటీ ఉంది కదా, ఎన్డీఏకు ఉంది కాబట్టి టూ నైంటీ ఫోర్ ఎంత ఉంది, ప్రాబ్లం ఏం లేదు, తప్పకుండా వాళ్ళు చేసుకోవచ్చు.
హ్మ్. ఆంధ్రప్రదేశ్ పాత్ర ఏంటి సార్ ఇందులో? సో ఎలాంటివి అనేది చాలా క్లియర్గా అందరూ ఇప్పుడు దీని మీద ఫోకస్ పెట్టారు.
అంటే ఇంకొక
ఇంతకు ముందులాగా మాకు మెజారిటీ లేదని చెప్పే పరిస్థితి లేదు. వాళ్ళు ఏమిస్తే అదే తీసుకోవాలన్న పరిస్థితి లేదు.
అంటే ఒకసారి ఆంధ్రప్రదేశ్ గురించి మనం మాట్లాడదాం, కానీ ముందు దేశ పరిస్థితి వాస్తవంగా ఒక ప్ర కేంద్ర ప్రభుత్వం ఏర్పడుతున్న ఈ సమయంలో మారినటువంటి సమీకరణాలు, ఇందులో మారినటువంటి మనుషుల పాత్రలు, మూడోది ఊహాగానాలు, కథలు అలవాటైనటువంటి మన తెలుగు మీడియాతో సహా ఏదో చాలా బ్రహ్మాండమైన మార్పు వచ్చేస్తుంది.
డిమాండ్ చేసే స్టేజ్లో ఉన్నారు. హ్మ్.
చంద్రబాబు నాయుడు, నితీష్ కుమారు చాలా ఎక్కువగా అక్కడ బేరాలు పెట్టి మోదీని ముప్పు తిప్పలు పెడతారు, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి.
హ్మ్.
సంజయ్ బారు మన తెలుగు వాళ్ళకు బాగా తెలిసిన వ్యక్తి, నరేంద్ర మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ దగ్గర ప్రెస్ సెక్రటరీగా పనిచేశాడు, ఎకనామిక్ టైమ్స్ ఎడిటర్.
అవును. మన మన్మోహన్ సింగ్ గారికి. హ్మ్.
ఈరోజు ఆయన ఒక వ్యాసం రాశాడు, స్వతహాగానే చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ కొంచెం అటు ఇటు మారుతూ ఉంటారు అనే ఒక పేరు ఉంది.
హ్మ్.
రెండవది, ఇద్దరు కూడా బాగా పెద్దవాళ్ళు అయ్యారు. పివి నరసింహారావు గారు పెట్టె సర్దుకొని ఇంకా వెళ్ళిపోదాం అనుకుంటున్నప్పుడు చారిత్రక పరిస్థితుల వల్ల ప్రధానమంత్రి అయ్యారు దేశంలో. కానీ పరిమితులు ఉంటాయి దానికి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ మోదీ మేడ మీద ఏవో షరతులు పెట్టి చాలా ఏదో చేసేస్తారు కానీ కానీ లేకపోతే ఇంకోవైపు దూకుతారు కానీ ఆ పరిస్థితి అయితే అక్కడ లేదు. ఈ ప్రభుత్వం ఇలా ఏర్పడవలసిందే అనే మాట వరకు ఆయన చాలా సూటిగా రాస్తున్నారు.
హ్మ్.
ఇంకా చాలామంది మన్మోహన్ అనుభవం ఏంటి ఇలాంటివి.
హ్మ్.
మోదీ కూడా, మోడీ అయితే ఇంతకుముందు చాలా కట్ త్రోట్గా ఉండేవాడు. అద్వానీని, గడ్కరీని, సుష్మా స్వరాజ్ని ఇట్లాంటి వాళ్ళందరినీ చాలా పక్కకు పెట్టేసి దూసుకుపోయాడు. ఇప్పుడు ఆయన కొంత సర్దుకునే ఒక విధంగా ఒక పరిస్థితి ఆయనకు వచ్చింది. కానీ దాన్ని బట్టి మొత్తం ఏదో వీళ్ళు ఇతరులు చెప్పింది వినేస్తాడు అంత పరిస్థితి రాదని ఒక ముఖ్యమైన మాట నేను నిన్న మీకు చెప్పాను. ఎన్డీఏలో ఎనభై శాతం బీజేపీకే ఉన్నాయి ఇప్పటికీ, ఇరవై శాతం మటుగా ఇతరులు.
హ్మ్.
అదే అక్కడ ఇండియాలో, ఇండియా కూటమిలో నలభై శాతం కాంగ్రెస్కు, అరవై శాతం ఇతర అనేక మందికి. కాబట్టి దాని కాంపోజిషన్ కూర్పులోనే తేడా ఉంది. కాకపోతే ఒకటి, గతసారేమో మొదటి రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ఎన్నికైనప్పుడు ఆ నేలకే మొక్కు మొక్కాడు. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అప్పుడు కూడా ఉన్నారు.
హ్మ్. అవును.
రెండు వేల పంతొమ్మిది నాటికి ఆయన ఇదే మారిపోయింది. అసలు పార్లమెంట్ కడితే కూడా ఇంకెవరిని పిలవాల్సిన అవసరం లేదు, ఆయన ఒక్కడే, అలక్ నిరంజన్ అని ఆయన ఒక్కడే దానికి అన్నీ చేశాడు.
హ్మ్.
అలాంటి ప్రధానమంత్రి ఇప్పుడు వస్తూనే రాజ్యాంగానికి నమస్కారం పెడుతున్నాడు. సో అతిపెద్ద విజయం ఏంటంటే ఎన్నికల్లో రాజ్యాంగము, రాజ్యాంగ రక్షణ, రాజ్యాంగ నిబంధనలను ఏదో మారుస్తారు, ఇట్లా నాలుగు వందలు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని ఈ ఈ చర్చ జరిగింది చూడండి.
హ్మ్.
భారత రాజ్యాంగం గురించి డెబ్భై ఏళ్లలో ఎప్పుడు ప్రత్యక్ష ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు తప్ప ఇంకెప్పుడు ఈ స్థాయిలో చర్చ జరగలేదు.
హ్మ్. అవును.
అయోధ్యలో కూడా బీజేపీ ఓడిపోయిందంటే మోదీ గారు దాదాపు తనే సర్వశాస్త్ర పారంగతుడై అక్కడ ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి చోట ఆయన తిరస్కరించారు ప్రజలు. అంటే నిజానికి అది ఆర ఆరంభం అనుకున్నారు అయోధ్య.
హ్మ్.
కాబట్టి భారతదేశం చాలా విలువైన పాఠాలు నేర్చుకుంది, నేర్పింది, అది మోదీకి కూడా నేర్పింది. అందుకే ఆయన ఈసారి రాజ్యాంగాన్ని మొక్కి
హ్మ్.
నేను రాజ్యాంగానికి విధేయుడిగా ఉంటాను, ఇంకా మీరెవరు ఏమి మార్చేస్తానని మీరు సందేహించిన అవసరం లేదన్న పద్ధతిలో ఆయన చెప్తున్నారు. వాజ్పేయిని తలుచుకున్న వాళ్ళందరినీ, వాళ్ళని చనిపోయిన వాళ్ళనే తలుచుకున్నాడు.
వాజ్పేయిని తెలుసు. అవును.
నిజానికి నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు వీళ్ళనేమో ఇంకో కాంటెక్స్ట్లో గుడ్ గవర్నెన్స్. అప్పుడు ఏమన్నాడు తెలుసా, నేను గుజరాత్లో ఉన్నా, బాబు గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నా, నితీష్ బాబు బీహార్లో ఉన్నా, we are all known for good governance అన్నాడు.
వ్యవహారం.
అంటే తనను ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఘట్టాన్ని గుర్తు చేసి నేను గుజరాత్లో బాబు అంటే మనం అందరం ముఖ్యమంత్రులుగా బయలుదేరాము అంటే ఈక్వల్ వాళ్ళ పట్ల ఒక మనం అందరం ఒకటే అనే ఒకటి.
హ్మ్.
ఇంకో మాట అన్నాడు, పార్టీలు ఏవైనా సరే చిన్నవైనా పెద్దవైనా మాదే సర్వస్వం అని మేము అనుకోము, అందరినీ కూడా మేము సమానంగా చూస్తాం ఈ పద్ధతిలో చెప్పాడు. కాబట్టి ఇవన్నీ అయితే మీరు అన్నారే వాళ్ళిద్దరికీ పడదు అది ఇది అని, నిన్న కూడా నేను చెప్పా చంద్రబాబు is always soft, ఆయన ఢిల్లీతో కలిసి ఉండాలి, మనం ఏం చేయలేమనే ఉద్దేశం.
హ్మ్.
మోదీ ఆయన ఇదివరకు నిర్లక్ష్యం చేశాడు, ఇప్పుడు అవసరార్థం చేస్తున్నారు. ఇది ఆయన స్వతహాగా ఆయన సొంత లక్షణం కాదు, తర్వాత ఏం జరుగుతుందో మనం చూడాలి.
హ్మ్.
సో పవన్ కళ్యాణ్ ఒక స్పెషల్ అట్రాక్షన్ మోదీకి.
హ్మ్.
గతసారి కూడా మీరు చూడండి, ఇండియా ఏర్పడిందని తెలిసాక చాలా కాలం తర్వాత పవన్ ఎన్డీఏ సమావేశానికి వెళ్ళారు.
అవును.
అక్కడ అభిమానులు పెట్టింది ఏంటంటే సరిగ్గా ఫోటోలో ఆయనకు వెనకనే పెట్టారు. పవన్ను కాస్త ఏదో కామెంట్స్ చేయటము, ఉల్లాసపరిచే ఒక ప్రయత్నం మోదీ చేశారు. సో ఇప్పుడేమో సునామీ అన్నారు,
హ్మ్.
ఇంకా అంతే కదా. కాబట్టి ఆరు అడుగుల బుల్లెట్ అనేదో అన్నట్టు భైరవుడో భార్గవుడో పరీక్షలలో సుశిక్షితుడు అన్నట్టుగా అవన్నీ అయిపోయి ఆ ఘట్టాలు అయిపోయి ఒక ఇరవై ఒక్క స్థానాలతో ఆయన అక్కడ ఒక స్థానం సంపాదించాడు. మోదీ పవన్ కళ్యాణ్కి అంత ప్రాధాన్యత ఇవ్వటం కూడా రాజకీయంగా ప్రాధాన్యత సిగ్నిఫికెంట్. అది
హ్మ్. అంటే ఫ్యూచరా?
వ్యక్తిగతంగానే కాదు, ఎస్ ఎస్ అంతే కదా.
హ్మ్. హ్మ్.
అతను పవన్ కళ్యాణ్ ఇక్కడ సునామీ ఇవన్నీ. చంద్రబాబు ఏం చెప్పారు, మోదీ గారు మూడు సభలు పెట్టారు, అవి చాలా గొప్ప మార్పు తీసుకొని వచ్చాయి, ఆయన ప్రసంగాల తర్వాత మాకు ఓట్లు వచ్చాయి.
హ్మ్.
అమిత్ షా పేరు కూడా చెప్పి ఇంకా మిగతా వాళ్ళ ఊరికైనా మెన్షన్ చేశారు. అంటే మోదీ వల్ల ఇదంతా వచ్చింది ఓట్లు అని చంద్రబాబు చెప్తుంటే, పవన్ కళ్యాణ్ సునామీ వల్ల వచ్చింది అని మోదీ చెప్తున్నారు.
మోదీ చెప్పడం. హ్మ్.
సో ఇప్పుడు రాజకీయ నాయకులు ఊరికనే మా అందులో ఆ స్థాయి నాయకులు ఊరికనే మాట్లాడరు.